మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ 108వ జయంతి సందర్భంగా సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ ఎదుట ఉన్న విగ్రహం వద్ద కాంగ్రెస్ నాయకులు నిర్వహించిన జయంతి కార్యక్రమంలో కంటోన్మెంట్ MLA Sriganesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తర్వాత మీడియాతో మాట్లాడిన MLA Sriganesh ఇందిరాగాంధీ చిన్ననాటి నుంచే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న శక్తివంతమైన నాయకురాలన్నారు. తండ్రి నెహ్రూ, మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఆమె దేశ సేవలో నిమగ్నమై ప్రధానమంత్రిగా భారత ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసినట్లు గుర్తు చేశారు. ఆహారాన్ని దిగుమతి చేసుకునే దేశాన్ని స్వయం సమృద్ధిగా మార్చి పాకిస్తాన్పై విజయం సాధించి బంగ్లాదేశ్ ఏర్పాటుకు మార్గం సుగమం చేసిన ఘనత ఆమెదేనన్నారు.
అన్న ఫోటో వార్డు వైజ్గా, వార్డు వైజ్గా అన్న, వార్డు వైజ్గా, వార్డు వైజ్గా ఫోటో.
నమస్కారం. ఈరోజు దివంగత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం, ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి యావత్ కాంగ్రెస్ పార్టీ వారందరూ వచ్చి ఈ వేడుకల్లో పాల్గొనడం, వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భారతదేశానికి ఏకైక మహిళ మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు వారికి మహిళా ప్రధానమంత్రి అంటే ఇందిరాగాంధీ గారే. వారు చిన్ననాటి నుంచే అమెరికా నుంచి కూడా అమెరికా ప్రెసిడెంట్ వారికి ఫోన్ చేసి యుద్ధం ఆపమంటే కూడా వారు ఆపలేదు, భయపడేది లేదు, మీరు ఏం చేసుకుంటే చేసుకోమని చెప్పారు. వారి ఆశయాలు ఏదైతే ఉండేనో భారతదేశంలో ఉన్న ప్రతి పేదవాళ్ళకు మేలు జరగాలని వారు ఆనాడు కూడా వృద్ధులకి పెన్షన్ తీసుకొచ్చిన ఘనత కూడా మన స్వర్గీయ ఇందిరాగాంధీ గారిది. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో అదే మాదిరిగా ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పడం, ప్రతి పేదవాళ్లకు మేలు జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పథకాలు ఇందిరమ్మ పేరు మీద పెట్టడం, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కావచ్చు, ఇందిరమ్మ పేరు మీద కోటి మహిళలని కోటీశ్వరు చేయాలని ఏదైతే సంకల్పంతో ముందుకెళ్తున్నారో ఇవంతా ఇందిరాగాంధీ గారి స్ఫూర్తే కాబట్టి వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. డెవలప్డ్ ఇండియాగా చూడాలనుకుంటారు, ఆ మార్గంలో నడవాలని మనసారా కోరుకుంటూ ఇక్కడ ఇంత ఘనంగా ఈ వేడుకలు జరిపిన ముఖ్యంగా సత్యనారాయణ గారి టీంకి హృదయపూర్వకంగా నా యొక్క అభినందన.
జై అన్న.